సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం సత్వార్లోని కోహినూరు ధాబా వద్ద ఆగిన ఆరెంజ్ ట్రావెల్స్ బస్సులో శుక్రవారం అర్ధరాత్రి నాలుగు కిలోల ఆభరణాలు చోరికి గురయ్యాయని తెలుస్తుంది హైదరాబాద్ నుంచి ముంబైకి వెళ్తున్న బస్సులో ప్రయాణిస్తున్న నగల వ్యాపారుల గుమ్మస్తా బస్సు కిందికి దిగి దాబాలో టిఫిన్ చేసి వచ్చే లోపు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు నగలు బ్యాగ్తో ఉడాయించారని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు దొంగల చోరికి పాల్పడుతున్న దృశ్యాలు ధాబాలోని సిసి కెమెరాలు నమోదయ్యాయి సుమారు మూడు కోట్ల రూపాయలు విలువైన ఆభరణాలు పోగొట్టుకున్న గుమస్తా సహా ఆభరణాల వ్యాపారులు చిరాగ్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు ఈ ఘటనపై జహీరాబాద్ డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి సిఐ శివలింగం దాబాను సందర్శించి చోరీ ఘటనపై దర్యాప్తు చేపట్టారు సిసి కెమెరాలో నమోదైన దృశ్యాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు ఫిర్యాదుదారు చెప్పిన విషయాలు అస్పష్టంగా ఉండడంతో దర్యాప్తు చేసి తదుపరి చర్యలు తీసుకుంటామన్నారు ఆశిష్ అనే వ్యక్తి ముంబై నుంచి గత ఇరవై నాలుగు నాలుగు ఇరవై నాలుగు తారీఖు రోజు హైదరాబాద్ బయలుదేరాడు ఒక ఫోర్ కేసు చేంజ్ చేసాం గోల్డ్ తీసుకొని హైదరాబాద్ లో అతను ఒక నాలుగైదు చూపుల గోల్డ్ అమ్మిన తర్వాత రిమైనింగ్ గోల్డ్ తీసుకొని నిన్న రాత్రి ఇక్కడికి మన దగ్గర కోయినూరు దాబా దగ్గరికి వచ్చి బస్సు ఆగడం జరిగింది జరిగిన తర్వాత కొంతమంది వ్యక్తులు దొంగతనం చేశారని చెప్పి అతను కాంప్లైంట్ మొదలు మొదలేమో స్టార్టింగ్లో నన్ను కొట్టి గుంజుకోపోయారని చెప్పాడు కానీ అది తర్వాత మళ్ళీ ఇమీడియట్లీ మళ్ళీ అతను వాయిస్ చేంజ్ చేసి మళ్ళీ అది కాదు కొంతమంది వెళ్ళి తీసుకుపోయారని చెప్పి చెప్పాడు ఆ సీసీ కెమెరా అబ్జర్వ్ చేస్తే లోపల కొంతమంది వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు ఎక్కినట్టు అనిపించింది అది ఇతను తాపిగా వాళ్ళు బస్సు ఎక్కేటప్పుడు చూస్తున్నాడు దిగేటప్పుడు చూస్తున్నాడు మళ్ళీ వాళ్ళు ఎంబర్ కూడా పోయాడు కొద్దిగా ఇందులో కొంచెం సస్పెషియస్ అనుమానంగా ఉన్నది జనరల్ ఇన్సూరెన్స్ పర్పస్ చేసేటువంటి కేసెస్ అవి అది మా అనుమానం అది హండ్రెడ్ పర్సెంట్ రూల్ అవుట్ కాదు అది వెరిఫై చేస్తున్నది ఆఫ్టర్ వెరిఫికేషన్ తర్వాత అది కేసు రిజిస్టర్ జరుగుతుంది